ఇప్పుడు ఈరోజు ఈ సభలో మాట్లాడాలంటే ఒక రకంగా ఇబ్బంది, ఎందుకంటే బాబాయ్ అయితే నేను మా బాబాయ్ అని మాట్లాడాలా లేదా భాగవతుల లక్ష్మీ నరసింహ గారిగా మాట్లాడాలా అన్నది ఒక చిన్న ప్రశ్నార్థకం, రెండింటి మధ్య ఒక గీతం ఉంది. బాబాయ్గా మాట్లాడుతూ నేను ఏదో గొప్పలు చెప్తుంటే ఏమనుకుంటారంటే ఏదో అనుకున్నట్టుగా అదో ఫ్యామిలీ డ్రామాలే, దానికి ఇదేమిటి, ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు అని అనుకోవచ్చు. అలాగని భాగవతుల లక్ష్మీ నరసింహం గారిగా ఆయన్ని నేను ఒక ఒక ఎనలిస్ట్గా మాట్లాడుతూ నేను ఆయన్ని నేను ఎనలైజ్ చేసేటప్పుడు నేను కనుక ఆయనలో ఉన్న గొప్పతనం కనుక చెప్పకపోతే అది బాబాయిగా నేను ఉదాహరిస్తూ ఎప్పుడైతే ఈ పుస్తకానికి లేదా ఆయన విద్వత్తుకి సంబంధించినంత వరకు నేను ఆయన్ని బిఎల్ నరసింహం గారిగానే నేను ఉదాహరిస్తూ కొన్ని విషయాలు మీ ముందు చెప్తాను. అయితే ఈ పుస్తకం నిజానికి మా చెల్లెలు అయినా కూడా చెల్లెలు అనడానికి ఇక్కడ వీల్లేదు, ఎందుకంటే మంచి పండిత స్థానంలో ఉండి ఆ డాక్టరేట్ పుచ్చుకుని ఏది మామూలుగా చిల్డ్రన్స్ థియేటర్ అనే ఒక ఎందుకని కావ్యం అని చెప్పడం అంటే ఇక్కడ ఎక్కడా కూడా ఒక డిమార్కేషన్ లైన్ లేదు, ఒక నిబద్ధత లేదు, అది విస్తృతంగా ఉంది. ఇందులో ఉన్న కంటెంట్ చూసినా కూడా మనం పూర్తిగా కంటెంట్ని రెండు భాగాలుగా ఇందులో విభజించినప్పటికీ ఆ రెండు భాగాల్లో కూడా ఎన్నో అంతర్భాగాలు ఉన్నాయి. భాగవత లక్ష్మీనరసింహం గారు ఆయన తన జీవన యాత్రలో ఆయన ఒక కళాకారుడుగా ఆయన పొందిన అనుభూతులు, ఆయన అనుభవాలు, ఆయన ఆలోచనలు, ఆయన పరిశోధనలు వీటన్నిటినీ ఎప్పటికప్పుడు ఆయన వ్యాస రూపంలో రాస్తూ వివిధ పత్రికల్లో ఆయన ఇస్తుండగా వాటినన్నిటినీలో ఎక్కువ భాగాన్ని సంకలనం చేసిన పుస్తకమే అది. ఒక రోజులో ఇప్పుడు రాసింది కాదు. ఆయన చిన్నతనం నుంచి ఆయన ఆయనకున్న అనుభవాన్ని ఎప్పటికప్పుడు రాసి వివిధ పత్రికల్లో ఆయన ఇస్తుండగా వాటిని ఇప్పుడు సంకలనం చేయడం జరిగింది. కాబట్టి ఆయన జీవనయాత్రలో ఆయన ఇందాక వారు అన్నారు, వీరికి వృత్తిగా ఉంటే బాగుండేదేమో ప్రవృత్తిగా ఉండటం కన్నా అని. కానీ నేను అనుకోవటం ఏంటంటే, నేను నాకు చిన్నప్పటి నుంచి మా బాబాయ్ తెలుసు కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా దీన్ని వృత్తిగా స్వీకరించలేదు. దీన్ని డబ్బు వచ్చే మార్గంలాగా అసలు కళని ఆయన భావించలేదు. ఆయన ఏదైతే నాకు తెలిసి ఆయన వృత్తికి ప్రవృత్తికి మధ్య డిమార్కేషన్ లైన్ గీసుకున్నారు. ఆ విధంగా ఎప్పుడైతే తను ఏదైనా సంపాదించింది ఖర్చు పెట్టారు అంతే తప్ప దీని మీద సంపాదిద్దాం, దీన్ని వృత్తిగా తీసుకుందామని అనుకోలేదు. బాగాలే, ఎంత ఒంట్లో బాగలేకపోయినా ఆయన ఆఫీస్కి వెళ్ళేవారు. ఎందుకనంటే ఈ రకమైన సెలవుల్ని తనకు కావాల్సిన విధంగా తన ప్రవృత్తికి ఆయన వాడుకుందాం అనే ఉద్దేశంతో. నాకు తెలుసు ఎన్నో సందర్భాలు ఆయన చాలా అనారోగ్యంతో ఉంటూ కూడా ఆయన ఎప్పుడూ దీన్ని ఆయన వృత్తిగా అనుకోలేదు. బహుశా భగవంతుడు కూడా అందరికీ తెలిసిన విషయమే, మనకి స్తోత్రాల్లో కూడా అంటుంటాం, మీరు ఏది కోరుతారో అదే ఆయన ప్రదా ప్రసాదిస్తాడు అన్నట్లుగా ఆయన ఈ వృత్తిలో ఏదో పైకొచ్చేసి దీనిలో డబ్బు సంపాదించి కీర్తి సంపాదిద్దామని ఎప్పుడూ అనుకోలేదు. కేవలం తన మానసిక ఆనందం కోసం తను తనకున్న ఆలోచనల్ని ఒక గ్రంథ స్వరూపంలో కానీ ఇతరులతో పంచుకుంటూ కానీ ఆయన ఉంటూ అలా తన జీవనయానాన్ని చేద్దాం అనుకున్నారు. కాబట్టే బహుశా ఇది ప్రవృత్తిగానే ఉండిపోయింది, వృత్తిగా స్వీకరించలేదు. అంతేకాకుండా జీవితంలో కూడా ఆయన చాలా ధన్యజీవిలాగా ఉండిపోయాడు. ఆ కారణంగా అదే వృత్తిలోకి వెళ్తే మళ్ళీ వృత్తిలోకి వెళ్తే వచ్చే విషయాలు ఇవన్నీ చూసి ఇది ఒక పద్ధతి. గురువులు దాన్ని చదివి దాన్ని ఇంటర్ప్రిట్ చేసి శిష్యులకి దానికి బోధించడానికి వీలుగాను, అదేవిధంగా రీసెర్చ్ స్కాలర్స్ కూడా దీన్ని ఉపయోగించడానికి వీలుగాను ఉండాలని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నమస్కరిస్తూ సభ.